హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ప్రజెంట్ అయితే మనం పెద్దపులిపాక ఏరియాలో అయితే ఉన్నామండి. తొంభై ఏడు గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన ఇండిపెండెంట్ హౌస్ అయితే చూస్తున్నాం. జీ ప్లస్ వన్ అండి. నాలుగు పోర్షన్ల ఇల్లు, బిల్డర్ కట్టింది కాదండి, ఓన్గా అయితే కన్స్ట్రక్షన్ అయితే చేసుకున్నారు. మనకి నెలకి పదహారు వేల నుంచి ఇరవై వేల రూపాయలు అద్దె వచ్చే ఒక ప్రాపర్టీ అయితే చూస్తున్నామండి. తూర్పు ఫేస్లో ఉన్నదన్నమాట. చాలా మంది అయితే అడుగుతున్నారు. బడ్జెట్ కూడా మనకి యాభై ఐదు లక్షల రూపాయలు అయితే రావడం జరుగుతుంది. తొంభై ఏడు గజాలు, జీ ప్లస్ వన్, కన్స్ట్రక్షన్ కూడా ఓన్ కన్స్ట్రక్షన్ అండి, బిల్డర్ కట్టింది అయితే కాదు. దగ్గర దగ్గరగా బిల్డర్కి ఓనర్కి దగ్గర దగ్గరగా ఏడు నుంచి ఎనిమిది లక్షలు తేడాతో బెస్ట్ క్వాలిటీ మెటీరియల్తో కట్టుకున్న హౌస్ అన్నమాట. సో ఆ హౌస్ చుట్టుపక్కల పరిసరాలు అండ్ రోడ్స్ అండ్ ఇల్లు మీకైతే చూపించడం అయితే జరుగుతుంది. చాలా మంది అయితే అడుగుతున్నారు ఒక బడ్జెట్లో ఒక ఇండిపెండెంట్ హౌస్ రెంట్లు వచ్చేది కావాలని. అలాంటి వాళ్ళకైతే ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అండి. ఎందుకంటే నాలుగు పోర్షన్లు ఉంటాయి. నాలుగు పోర్షన్లు కూడా ఒక బెస్ట్ రెంట్ వచ్చే పోర్షన్స్. మనకి యాభై ఐదు లక్షలు పెట్టుకుంటే ఒక అర్ధ రూపాయి వడ్డీ వచ్చేటట్టున్న ఇండిపెండెంట్ హౌస్ అన్నమాట. సో బెస్ట్ ఇన్వెస్ట్మెంట్. రేపు భవిష్యత్తులో రేట్లు కూడా పెరుగుతాయి, పెరిగే అవకాశం స్కోప్ ఉన్న ఏరియా కాబట్టి ఒకసారి ప్రాపర్టీ అయితే చూద్దామండి. సో ఇది ప్రాపర్టీ అండి. ప్రాపర్టీ ముందున్న రోడ్డు మనకైతే ప్రజెంట్ అయితే ఈ రోడ్ అయితే శాంక్షన్ అయితే చేశారు. మనకి సిమెంట్ రోడ్స్ అయితే వేస్తారనమాట. చుట్టూ ఉన్న ఇల్లు అయితే చూసుకోవచ్చు, ఈ రోడ్డు కూడా చూసుకోవచ్చు అండి. ఇంటి దగ్గరలో కూడా మన కార్ అయితే పెట్టుకోవచ్చు. ఈ పక్కన అయితే కార్ అయితే మనం పెట్టుకోవచ్చు అనమాట. చూడొచ్చు, నా కార్ అయితే అక్కడే ఉంది, చూడొచ్చు. ఇది వచ్చేసరికి హౌస్ అండి, మీరు చూస్తున్న హౌస్ అన్నమాట. తొంభై ఏడు గజాలు. లొకేషన్ చూసుకోండి, పెద్ద పులిపాక ఏరియాలో పిష్ట వైపు అయితే రావడం జరుగుతుందండి ఈ హౌస్. ఇది బ్యాంకింగ్ లోన్ కూడా పెట్టుకొని మీరు పర్చేజ్ అయితే చేయొచ్చు. నేషనలైజ్డ్ బ్యాంక్ అదే ప్రైవేట్ బ్యాంక్ లోన్ పెట్టుకొని మీరు పర్చేస్ చేయొచ్చు. అక్కడ కూడా కొత్తగా అయితే ఇల్లులు కడుతున్నారు. బిల్డర్ కట్టిన ఇల్లు కాదండి, సొంతంగా కట్టుకున్న ఇల్లు ఇది. మీకు నాలుగు పోర్షన్స్ కూడా చూపిస్తాను. ఫస్ట్ ఈ కింద అయితే ఇదంతా కూడా మనకి స్పేస్ ఇచ్చారండి. రెండు పోర్షన్స్కి ఎంట్రన్స్ డోర్స్ అయితే చూడొచ్చు. మొత్తం కూడా టైల్స్ అయితే వేశారండి. చాలా నీట్గా మనకి టైల్స్ కూడా వేయడం జరిగింది, వాల్ టైల్స్. అండ్ ఇది వచ్చేసేసరికి రూమ్స్ అండి. మనకి పోర్షన్ టైప్ నాలుగు పోర్షన్స్ సింగిల్ బెడ్రూమ్స్ ఇచ్చారు. ఇది ఈస్ట్ వైపు ఉన్న ఇల్లు కాబట్టి ఫస్ట్ మనకి కిచెన్ ఏరియా రావడం జరిగింది. తర్వాత బెడ్రూమ్ అండి. ఆ తర్వాత ఇది హాల్, ఇది బెడ్రూమ్. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు.
వెలుతురు బాగా వస్తుంది, గాలి కానీ బాగా వస్తుందండి కిటికీలు తీస్తే. వా మనకి వాష్ ఏరియా బయట ఇవ్వడం జరిగింది. ఇది వాష్ రూమ్ అండి, చూడొచ్చు. ఇలాగా మనకు ఒక పోర్షన్ రావడం జరిగింది. ఇక్కడ వాష్ ఏరియా అండి. ఇంటికి ఎవరి ఖాళీ సపరేట్ సపరేట్గానే ఉన్నాయండి, ఇబ్బంది ఏం లేదు. అండ్ ఇది ఒక పోర్షన్ అండి, కిచెన్, బెడ్రూమ్. మన సాయంత్రం కూడా వెలుతురు బాగుంది, చూసుకోవచ్చు. బెడ్రూమ్ సేమ్ ఇలాగ అటాచ్డ్ ఇవ్వడం జరిగింది. గోపీచంద్ గారు అయితే హాయ్ అయితే చెప్తున్నారండి. హాయ్ అండి గోపీచంద్ గారు. ఇలా మొత్తం కూడా మనకి రావడం జరిగిందండి. ఈ ఉత్తరం వైపు సపరేట్గా అయితే ఈ పోర్షన్కి సందు ఉంది. ఇది వాష్ ఏరియా వీళ్ళకి. లొకేషన్ మీకు స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్కి కాల్ చేయండి సార్. కాల్ చేసినట్లయితే మీకు లొకేషన్ అయితే మా టీ టీమ్మేట్స్ అయితే పెడతారు. అండ్ మా టెలికాలర్ అయితే మీకు లొకేషన్ పెడుతుంది. సో డైరెక్ట్గా విజిటింగ్స్ అయితే చేయొచ్చు. అండ్ మెట్లు కూడా మనకి పాలరాయితో వేశారండి. గోడలు లెక్కలు చూసుకున్నారు, చాలా స్ట్రాంగ్గా కట్టుకున్నారు. రీమార్క్ ఎక్కడా లేదండి, ఎక్కడా కూడా మనకి తగ్గించలేదు. యాభై ఐదు లక్షలు అండి శివ శివారెడ్డి గారు. హాయ్ అండి శివారెడ్డి గారు, యాభై ఐదు లక్షలు. రాజేష్ గారు లొకేషన్ అయితే మీకు పంపిస్తాను. Time any house in Bapatla area ఉన్నాయండి గోపిచంద్ గారు, ఖచ్చితంగా మాట్లాడదాం. మనకి కింద ఎలా ఉందో పైన కూడా సేమ్ యాస్టీజ్ అండి, చూడొచ్చు. వాస్తు ప్రకారం హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం కన్స్ట్రక్షన్ చేశారు. దేని దానికి అటాచ్డ్ వాష్రూమ్స్ ఇచ్చారు. ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కూడా పెట్టుకున్న మంచి ఇన్వెస్ట్మెంట్ అండి ఇది. ఇండియన్ స్టైల్ ఇచ్చారు. దగ్గరుండి కన్స్ట్రక్షన్స్ చేసుకున్నారు కాబట్టి మనకి చాలా స్ట్రాంగ్ మెటీరియల్ అంటే బెస్ట్ మెటీరియల్ వాడుకున్నారు వీళ్ళు.
ఇదండి. సో మనం ఉన్నా కూడా ఓ పదిహేను వేలు రెంట్ వరకు అయితే గ్యారంటీ వస్తుందండి, ఇబ్బంది లేదు. సో ఓ ఫిఫ్టీన్ థౌజండ్ రెంట్ వస్తుంది. ఈ కార్నర్లో ఉన్న ప్రతి ఒక్కరికి ప్లస్ ఏంటంటే ఈ సందు, ఈ సందు అనేది ప్లస్ ఇక్కడికి ఏంటంటే మంచినీళ్ళు పంచాయతీ వాటర్ కూడా వస్తుంది. ఇంకా డాబా పైకి వెళ్దాం. టెర్రస్ టెర్రస్ అయితే వెళ్తున్నామండి. మొత్తం కూడా టెర్రస్ అండి, చూసుకోవచ్చు. వాటర్ ట్యాంక్ ఇచ్చారు. బ్యూటిఫుల్ సన్సెట్ అయితే అవుతుంది, చాలా అందంగా ఉంది. తూర్పు కాబట్టి పడమర వైపు సన్సెట్ అవుతుంది. మెయిన్ రోడ్ అదిగోండి, మీకు కనబడేది మెయిన్ రోడ్డు, చూసుకోవచ్చు. పెద్ద పులిపాక మనకి కిష్ట వైపే వస్తుందండి. ఆల్రెడీ అక్కడ మనకి వాల్ ప్లానింగ్ కూడా అయిపోయింది. చోడవరం దాకా మనకి రిటర్నింగ్ వాల్స్ కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అందుకని పెద్ద ఎత్తున ఇక్కడ మనకి ఏంటని చెప్పాలి అంటే కన్స్ట్రక్షన్స్ నడుస్తున్నాయి. సో బెస్ట్ కన్స్ట్రక్షన్స్ అయితే ఉన్నాయి అండ్ బెస్ట్ ఏరియా అనుకోండి. బడ్జెట్లో వస్తుందండి, యాభై ఐదు లక్షలు. స్లైట్ నెగోషియబుల్ ఉంది, కూర్చొని మాట్లాడుకోవచ్చు. ఓన్ కన్స్ట్రక్షన్, బిల్డర్ కట్టే దాని మీద కన్నా ఇంకా బెస్ట్ రేట్లో అయితే కట్టడం జరిగింది. కాబట్టి మీకు ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలనుకుంటే I D number six zero seven zero అని వాట్సాప్ చేయండి, లేదా అనుకుంటే కాల్ చేయండి. మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీ విజిటింగ్ అయితే చేపిస్తారండి, వివరాలు కూడా అందజేస్తారు. విజిటింగ్ చేసే ముందు వన్ డే బిఫోర్ తెలియజేయండి. మోనికా షే మోనిక్ షేక్ గారు చిలకలూరుపేటలో అయితే హౌసెస్ ఉన్నాయి, మీకు ఖచ్చితంగా అయితే అప్డేట్ అయితే ఇస్తానండి. ఇంకా ప్రతిరోజు అప్డేట్ తీసుకుందాం. Thank you అండి. Thank for watching S B S S eight Nazeer.
ఈ దీని.